మా బాయికాడ పని చేస్తున్నప్పుడు ప్రతిరోజు ఏదో ఒక పండు తింటూనే ఉంటాం. అసలు మా బాయికాడ ఎన్ని రకాల పండ్ల చెట్లు ఉన్నాయో మీ అందరికీ చూపెడతా, లాస్ట్ వరకు చూడుర్రి వీడియోని. ఇది పునాస మామిడి చెట్టు, ఒక 4-5 సంవత్సరాల కింద పెట్టినాం. సంవత్సరానికి ఒక 3-4 సార్లు కాస్తనే ఉంటది, మస్తు ఉంటాయి టేస్ట్. పక్కనే ఇవన్నీ సీతాఫలం చెట్లు ఉంటాయి. నా ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తున్నా. ఒకనొక టైం వచ్చినప్పుడు కొట్టేద్దాం అని అన్నారు అమ్మ వాళ్ళు, కానీ నేను మాత్రం కొట్టేయొద్దని చెప్పిన, ఎందుకంటే మస్తు టేస్ట్ ఉంటాయి. నిజంగా చెప్పాలంటే అన్ని పండ్లకెల్లా సీతాఫలం పండ్లు అంటే నాకైతే మస్తు ఇష్టం. ఎందుకంటే ఇది తింటున్నప్పుడు అనిపిస్తుంది ప్రకృతిని అనుభవించాలంటే ఒక నిజంగా రాసి పెట్టి ఉండాలని అనిపిస్తుంది, మస్తు టేస్ట్ ఉంటాయి. పక్కనే ఇది జామ చెట్టు, ఇంటికాడ ఒక 3-4 సంవత్సరాల కింద ఉత్తనే గోడెంబడి మొలిస్తే తీసుకొచ్చి రెండు చెట్లను పెట్టినా మస్తు టేస్ట్ ఉంటాయి. అసలు నిజంగా బయట కొనుక్కున్న వాటికంటే మస్తు టేస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా పండుతున్నాయి కాబట్టి. ఇది శనక్కాయ చేను, గట్టినే చేనుల కోతులు పడ్డాయా అని వచ్చినప్పుడు పోయినప్పుడు కోతుల కంటే ఎక్కువ ఈ పల్లికాయని మనమే వీక్తుంటాం నిజంగా, అవునా కాదా చెప్పుర్రి? మస్తు టేస్ట్ ఉంటుంది. కానీ కంది చేనులు వేసిన దోసకాయలు గట్టి ఇటు చూస్తానికి వచ్చినప్పుడు ఇటు ఒకటి తెంపుకుంటాం.